మిత్రులారా, మన ఆయిల్ పామ్ తోటలో ఈరోజు చూడండి, జిలుగు జనుము ఒక 20 రకాల నవధాన్యాలు చల్లినాం. కాకపోతే ఇందులో ఎక్కువ జీలుగు జనుము, మళ్ళీ ప్లస్ జనుమే ఎక్కువ కనబడుతుంది ఇలా. అయితే ఇది కొద్ది చౌక, అది కొద్ది అందరు కాబట్టి దాంట్లో జిలుగు ఎక్కువ పెరిగింది, ఇందులోనూ జలుము ఎక్కువ పెరిగింది. నీళ్ళు ఉంటే జిలుగు చనిపోతుంది, జనుము చనిపోతుంది, జిలుగు పెరుగుతుంది. ఇలా జీలుగు తక్కువ పెరిగింది, ఇది చిలక కాబట్టి జనుము మాత్రం విపరీతంగా పెరిగింది. చూడొచ్చు, వానలు ఈసారి చాలా వెనక వెనక పడ్డాయి. లేకుంటే ఇవి మన ఆయిల్ ఫామ్ తోట అంతా పెరిగేటి. అందులో బాగా జిలుగు చాలా పెద్ద పెరిగింది, కానీ ఇందులో మాత్రం జనుము నా ఎత్తు పెరిగింది. చూడొచ్చు మిత్రులారా, ఇది భూమి గుల్లపరుస్తుంది, ఆరోగ్యంగా తయారవుతుంది. టన్నులు టన్నులే టన్నులు లెక్క మన భూమికి సేంద్రియ పదార్థాన్ని అందిస్తాయి జిలుగు జనుము రెండు. ఇందులో పందులు బొరినట్టున్నాయి మొత్తం. హే! అట్లా అప్పుడప్పుడు మొత్తుకోవాలి. మొత్తుకుంటే ఏమో చెప్పలేము, ఇలా పందులు బొరినాయి మన ఇళ్ళకి ఇట్లా ఆయన పక్క పంట గుట్టలు అయితే ఏమైనా ఉంటే చూడొచ్చు మిత్రుల. మన ఎత్తు అయినాయి, నా ఎత్తు అయింది. అలా జిలుగు చాలా పెద్ద పెరిగింది, విపరీతంగా పెరిగింది. ఇది పూత కచ్చినాక, పూత పట్టినాక మొగ్గకున్నది. ఇప్పుడు మొగ్గకున్నది. ఇగో ఇది ఆయిల్ పామ్ చెట్లు చూడుర్రి. ఇది ఏసుట్లా జిలుగు జనం ఈ పచ్చిరొట్ట పైర్లు వేసుట్లా ఆయిల్ పామ్ తోట ఏపుగా పెరిగినాయి. మనది 30 నెలల చెట్లు. మా మామగారు స్వర్గస్థులైనందున ఒక 20 రోజుల ఈ తోట ముఖాన రాక ఆ కార్యక్రమాల్లో ఉండుట్లా నాకు వీలు పడలేదు. అందుకే ఈరోజు వచ్చి ఖాళీ తోట తిరుగుతున్నా అంతే. అప్పుడు ఇంతంత ఉండే, ఈ చల్లినప్పుడు వానల వల్లే చాలా రోజులకి వెళ్ళినాయి. ఇక మధ్యలో ఒక వారం క్రితం విపరీతంగా ఒక వారం 10 రోజులు కొట్టుట్లా ఈ ఆయంత ఇట్లా పెరిగినాయి. ఇది మన పొలం మడి. ఇందులో జిలుగును పెసర తల్లి దున్నిన పొలం పెడతా అనుకున్నా, కాకపోతే అనివార్య కారణాల వల్ల ఇప్పుడు చెప్పిన కదా, దాని వలన అది నాటు పెట్టలే. పెడదామనుకున్న దాన్ని వాయిదా వేసుకోవడం జరిగింది. మరి ఏం చేద్దాం, మన పరిస్థితులకు అనుగుణంగా మనం కూడా నడుచుకోవాలి అనుకున్నా.
పొలం పెడితే తిండి మందం అవుతుంది. ఇది కూడా వచ్చి మిత్రులారా, ఇలా అందులోనే వేసిన సేమ్ ఇట్లనే పెసర, జిలుగు, జనుము. కాకపోతే అది మొత్తం దున్నిచ్చిన, ఇది దున్నియలేదు. చూడొచ్చు, ఇది జిలుగు, ఇది జనుము, పెసర. కానీ కాయలే, పురుగు ఎక్కువ పట్టింది. అక్కడక్కడ కాసినాయి చూడొచ్చు, గుత్తులు గుత్తులే. పెసర. ఇది greenmanure, పచ్చిరొట్టపైర్లు. నీళ్ళు పెట్టి దున్నితే భూమి మంచి సేంద్రియ పదార్థం తయారై భూమి ఆరోగ్యవంతంగా తయారవుతుంది. మనం పొలం గట్టున కూడా ఈ ఆయిల్ పామ్ చెట్లు నాటడం జరిగింది. ధన్యవాదాలు మిత్రులారా. వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి దయచేసి.